Friends, welcome back to my channel. యాలకులు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మనం ఎన్నో రకాల రెసిపీల్లో యాలకులను ఉపయోగిస్తూ ఉంటాము. ముఖ్యంగా తీయటి పదార్థాలను చేసుకోవడానికి యాలకులు వాడతాము. ప్రపంచంలో ఖరీదైన సుగంధ ద్రవ్యాల్లో యాలకులు మూడవి. యాలకుల్లో ప్రధానంగా ఆకుపచ్చ రంగు, నలుపు రంగు ఉంటాయి. ఎక్కువగా అందరూ ఆకుపచ్చ యాలకులు వాడుతూ ఉంటారు. ఇవి మలేషియాలో ఎక్కువగా పండుతుంటాయి. నిజానికి యాలకుల వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఎన్నో మనం పొందొచ్చు. అయితే మరి యాలకులు తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలను పొందొచ్చు, ఏ సమస్యలు లేకుండా ఉండొచ్చు అనేది చూద్దాం. అలానే ఆయుర్వేద నిపుణులు మనతో పంచుకున్న అద్భుతమైన చిట్కాలను కూడా చూసేద్దాం. యాలకులు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. అలానే క్యాన్సర్ లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. యాలకులు తీసుకోవడం వల్ల డిప్రెషన్ వంటి సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. డిప్రెషన్తో బాధపడే వాళ్ళు పాలలో కొద్దిగా యాలకులు వేసుకొని తింటే అద్భుతమైన లాభాలను పొందవచ్చు. యాలకులు మెటబాలిజంను మెరుగుపరుస్తాయి. జీర్ణక్రియ చక్కగా జరిగేటట్టు చూసుకుంటాయి. యాలకులు తీసుకోవడం వల్ల కడుపులో మంట, నొప్పి వంటివి తగ్గిపోతాయి. అలానే పొట్టలో విడుదలయ్యే బైల్ను యాలకులు క్రమబద్ధీకరిస్తాయి. సంతాన సాఫల్యంను పెంచడంలో యాలకులు బాగా సహాయం చేస్తాయి. పురుషుల్లో నర నరాల పటిష్టతకు యాలకులు ఎంతగానో ఉపయోగపడతాయి. యాలకుల పొడి పాలల్లో వేసుకొని తింటే సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే కఫం, దగ్గు, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు వంటివి ఉన్నా సరే మనకి యాలకులు సహాయం చేస్తాయి. అదేవిధంగా ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలు ఉంటే ఆకుపచ్చ యాలకులు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా యాలకులు తీసుకోవడం వల్ల డయాబెటీస్ రిస్క్ కూడా తగ్గుతుంది. బీపీని కంట్రోల్ చేయడానికి కూడా యాలకులు బాగా ఉపయోగపడతాయి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ తక్కువ కాకుండా యాలకులు హెల్ప్ చేస్తాయి. అలాగే క్యాన్సర్ సమస్య రాకుండా కూడా యాలకులు చూసుకుంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.